మిత్రులందరికీ నమస్కారం. పదవ తరగతి ఆంధ్రప్రదేశ్ తెలుగు పరీక్ష పత్రం పరిశీలించినట్లయితే సమాధానాలు. ఈ పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అన్నారు? ధర్మవ్యాధుడు కౌశికునితో అన్నాడు. ఎవరు అంధులయ్యారు? కౌశికుని యొక్క తల్లిదండ్రులు. దేనిని కౌశికుడు చల్లార్చాలి? కౌశికుని యొక్క తల్లిదండ్రుల యొక్క శోకం అనే అగ్నిని, బాధను ఆర్పాలి. పై పద్యం ఆధారంగా ఒక అర్థవంతమైన సంధిని తయారు చేయండి. ఇది సమాధానం. తర్వాతి పద్యం. భూసారం ఎక్కడ పుడుతుంది? భూమిలోన. తనువులో పుట్టేది ఏమిటి? తత్వము ఎల్లా. సర్వసంపదలు దేని నుండి వస్తాయి? శ్రమలోన. పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి అన్నారు కాబట్టి పై పద్యాన్ని రాసిన శతక కవి ఎవరు అని రాయొచ్చు. పరిచిత గద్యాన్ని పరిశీలిస్తే రచయితకు సాహిత్య బీజాలు ఎప్పుడు పడ్డాయి? బాల్యంలోనే. రచయిత బాల్యమిత్రులు ఎవరు? ప్రకాశ్రావు, అప్పారావు. ఏ పత్రికలు చదివి రచనలు చేశామని రచయిత చెప్పుకొచ్చారు? చందమామ, బాల, పాపాయి అనే పత్రికలు. పద్యం ఆధారంగా ఒక అర్థవంతమైన ప్రశ్న తయారు చేయమన్నాడు. అనగా దీనికి ఏం రాయొచ్చు అంటే చాలా రాయొచ్చు. ఆరో తరగతి, ఏడవ తరగతి ఏ పాఠశాలలో చదివారు? మూడో ప్రశ్నలు ఏ కాండకు చెందినవి అనేవి. రామలక్ష్మణ సహితుడై విశ్వామిత్రుడు సిద్ధాశ్రమాన్ని చేరుకున్నాడు. బాలకాండ. ఆకాశంలో నిలిచి శ్రీరాముని శరణు కోరాడు విభీషణుడు. యుద్ధకాండ. ఒకవైపు మారీచుని మాటలు, మరోవైపు శూర్పణఖ మాటలు లంకేశుని మనసుని కుదిపేస్తున్నాయి. అరణ్యకాండ. మరు మరునాడు శ్రీరాముని ఆదేశం మేరకు గుహుడు నావను సిద్ధం చేశాడు. అయోధ్యకాండ. ఇక నాలుగు ప్రశ్నలు. చారిటీని స్థాపించింది ఎవరు? మదర్ తెరీసా. నిర్మల్ హృదయ సేవా సదనం ఎవరి కోసం ఏర్పాటు చేశారు? కుష్టు రోగుల కోసం. రెండు వేల పన్నెండు నాటికి ఎన్ని దేశాల్లో సేవలు విస్తరించాయి? నూట ముప్పై మూడు. గద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి అని అడిగారు. కుష్ఠరోగులు ఆశ్రయం కోసం ఏర్పాటు చేసినటువంటి సదనం ఏది? సుదతి నూతన మదన మదనాగ తురంగ పూర్ణమనే సదన. ముక్తపదగ్రస్తాలంకారం. నీతిన్ దాన తలంచి చేయం బనిగానే కాకపోని బ బల. ఈ మూడు మొదట గురువులు వస్తాయి కాబట్టి ఇది మససే తతగా శార్దూలం. సానపెట్టు, పదును పెట్టు అర్థం. అంధకారం అర్థం చీకటి. కోరికకు వచ్చి ఆకాంక్ష, కాంక్ష, ఆశ పర్యాయపదాలు రాయొచ్చు. గెలుపు జయం, విజయం. అంచ హంస ప్రకృతికి. రాక్షసుడు వికృతి రక్కసుడు. నెమ్మి నానార్థాల్లో నెమలి ప్రేమ. అమృతం నానార్థాల్లో సుధ పాలు.
విశ్వనాథుడు ఉత్పత్తి అర్థం విశ్వానికి నాథుడు. భాస్కరుడు ఉత్పత్తి అర్థం కాంతిని కలుగజేయువాడు. మానవుడు ధర్మంగా నడుచుకుంటే అది అతనికి శ్రీరామ రక్ష. శ్రీరామ రక్ష జాతీయం. అంగలార్చు బాధపడటం, దిగులు చెందడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అభ్యంతరం అభి ప్లస్ అంతరం ఎడ యనాదేశ సంధి. సంవత్సరము ప్లస్లు సంవత్సరాలు లులన్న సంధి. పరధనాపేక్ష పరధన ప్లస్ ఆపేక్ష సవర్ణ దీర్ఘ సంధి. నాలుగు దిక్కులు సమాసం. నాలుగు అను సంఖ్య కల దిక్కులు ద్విగు సమాసం. భార్యాభర్తలు ద్వంద్వ సమాసం. ఈ మహాత్ముండు మనలం జూచు వేట్క ఇట వచ్చెనని చెప్పిన ఈ మహాత్మ ఈ మహానుభావుడు మనల్ని చూడగానే కోరికతో ఇక్కడికి వచ్చాడని చెప్పగానే ఆ అనేదే సమాధానం. సరళ నాట్యం చేసింది, సరళ నాట్యం చేయలేదు వ్యతిరేకార్థ వాక్యం. దీంట్లో ఇరవై ఏడో దానికి సమాధానం తినక. ఇరవై ఎనిమిదో దానికి జీవని చిత్రాలెన్నో గీసింది, జీవని ప్రథమ బహుమతి పొందింది. జీవని చిత్రాలెన్నో గీచి ప్రథమ బహుమతిని పొందింది. ఇది సమాధానం. ప్రశ్న ఇరవై తొమ్మిది. వైద్యుడు వైద్యం చేశాడు, వైద్యం వైద్యుని చేత చేయబడింది. నీకు ఏ ఆట అంటే ఇష్టం? ప్రశ్నార్థక వాక్యం. మొదటి బహుమతి వస్తుందో రాదో సందేహార్థకం. సీత పాట పాడగలదు సామర్థ్యార్థక వాక్యం. ఆహా, ఈ నదీ ప్రవాహం ఎంత అందముగా ఉందో, ఇది ఆశ్చర్యార్థక వాక్యం. ధన్యవాదములు.